ప్రకాశం జిల్లా ఒంగోలు టౌన్లో స్థానిక కలెక్టర్ సమావేశం హాల్ నందు జాతీయ నులిపురుగుల దినం గోడ పత్రిక ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ శ్రీ ఈఎస్ దినేష్ కుమార్ ఈ నెల ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన జాతీయ నులిపురుగుల దినోత్సవం సందర్భంగా జిల్లాలో స్కూల్ అంగన్వాడీ సెంటర్లో పిల్లలకు మంత్రులు పంపిణీ చేయనున్నారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ మాట్లాడుతూ పీడియు మున్సిపాలిటీ ఐసిడిఎస్ శాఖల వారి ఆధ్వర్యంలో పంపిణీ చేయబడినని కలెక్టర్ తెలిపారు ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ డిఎంహెచ్ఓ డిఈఓ మరియు వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు వాళ్ళ ఎన్పిడి మున్సిపల్ కమిషనర్స్ అండ్ సూపర్వైజర్స్ నైన్త్ ఫిబ్రవరి డీ వార్మింగ్ డే సో దానికి లాస్ట్ ఇయర్ మనకి వన్ టు ఫైవ్ ఇయర్స్ అంగన్వాడీస్ లో ఉంటున్న పిల్లలు అంగన్వాడీస్ లేకుండా ఉంటున్న పిల్లలు ఈ నుంచి ఐదు సంవత్సరాల్లో ఉన్న దాని తర్వాత స్కూల్స్ లో ఉన్నవాళ్ళు ఓకే సిక్స్ టు సే ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు హై స్కూల్స్ లో దెన్ ఫిఫ్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ వరకు ఇంటర్మీడియట్ కాలేజెస్ లో దెన్ ఫస్ట్ ఇయర్ ఇన్ డిగ్రీ కాలేజెస్ ఇంకా లక్షలు అరవై ఐదు వేల తొమ్మిది వందల పిల్లలు ఉన్నారు ఓవరాల్ డిస్టేట్ స్టేట్ లో అండ్ వి హావ్ అరౌండ్ మనకి అరౌండ్ సిక్స్టీ సిక్స్ లాక్స్ మెంబర్స్ మన మన జిల్లాలో ఉన్నారు సో దీనికి स्कूల్స్ లో బుకింగ్ డిఓ గారు ఉండాలి డిఓస్ అండ్ ఎంఈఓస్ ఇన్ ద మండల్స్ ఎంఈఓస్ లేకపోతే ఎంపీడిఓస్ ఒకసారి ఇన్ఫార్మ్ దిస్ ఐ మీన్ గివ్ దిస్ ఇన్ఫర్మేషన్ టు ద ఎంఈఓస్ అస్ వెల్ సో ఆల్ 2718 स्कूल्स లో ఈ కార్యక్రమము జరగాలి ఇది జరగాలంటే alot of coordination to be uh, taken up in terms of uh, moving this టాబ్లెట్స్ టు ద స్కూల్స్ అండర్ దిస్ పర్టిక్యులర్ ప్రోగ్రామ్ ఎవరో ఎవరెవరు ఎంతమంది ఎన్రోల్డ్ పీపుల్ ఉన్నారు ఎంతమంది ఆ వాళ్ళ ఈ నైన్త్ రోజున ఎవరో అటెన్ అవుతారు అండ్ మిస్ అయిన పిల్లలకి ఈ మాపప్ ఎక్సర్సైజ్ చేయవలసిన పదహారు రోజులు ఎవరో చేయాలి ఇది అన్ని కూడా ప్రాపర్ గా ప్లాన్ చేసుకొని స్కూల్స్ అన్ని కూడా కవర్ అయిపోతుంది స్కూల్స్ మన విచ్ కవర్స్ ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ దిస్ కిడ్స్ సో త్రీ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ స్కూల్స్ కవర్ అయిపోతారు సో దాంట్లో లక్షల ముప్పై ఆరు వేల పిల్లలు ఉన్నారు సో అంగన్వాడీ వర్కర్స్ అనేది కూడా రెస్ ఈ వర్క్ లో సూపర్వైజర్స్ ఈ డివార్మింగ్ డే గురించిన విషయాలు ఒకసారి రివ్యూ చేసుకోని వాళ్ళందరూ కూడా వాళ్ళకి కావాల్సిన ఈ టాబ్లెట్స్ షుడ్ బి మూవ్డ్ ఫ్రమ్ ద నుంచి సో మెడికల్ ఆఫీసర్స్ ద్వారా అండ్ మున్సిపల్ కమిషనర్స్ మాట్లాడుకొని ఈ లాజిస్టిక్స్ ప్రాపర్ గా ఆర్గనైజ్ చేసేసుకోండి టాబ్లెట్స్ అన్ని కూడా పిఎస్సీస్ తరలించి ఉన్నాము అక్కడ నుంచి విల్ బి మూవ్డ్ ద స్కూల్స్ విత్ ఆఫ్ కోఆర్డినేషన్ బిట్వీన్ మెడికల్ ఆఫీసర్స్ అండ్ ఎంఈఓస్ అండ్ స్కూల్ అండ్ అంగన్వాడి మరి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ విత్ ఆల్ దవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్ సో ప్రైవేట్ కాలేజెస్ కి బిడి సోషల్ వెల్ఫేర్ లైసెన్స్ ఉంటాయి డిగ్రీ కాలేజెస్ ఉన్నాయో ఈ ఫీ రిన్వెస్ట్మెంట్ లో ఆఫీసర్ ఎవరు ఉన్నారో వాళ్ళు ఆర్డినేట్ చేయమని చెప్పండి ఫస్ట్ ఇయర్ చదువుతున్న వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలంటే